ఒక్కసారి మన భారతదేశ చరిత్రని మనకు తెలిసినంత వరకు ఇప్పుడు 75వ గణతంత్ర దినోత్సవాన్ని చేసుకున్నాం మనం. అంటే 75 ఏళ్ళయింది మనకి స్వాతంత్రం వచ్చి. అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. వాళ్ళేం మనకి మామూలుగా వాళ్ళు మిగతా దేశాలని వందల సంవత్సరాలు పరిపాలించారు. కానీ భారతదేశంలో వాళ్ళు నిలబడలేకపోయారు. మన యొక్క ఆలోచన, మన యొక్క సాంప్రదాయం ఇవన్నీ కూడా వాళ్ళని ఇక్కడ లేకుండా చేశాయి. చాలా గొప్పది అని చెప్తాను. ఈ ఆలోచన నాకు ఎప్పుడు వచ్చింది అంటే, ఈ మధ్య కాలంలో నేను అమెరికాకు వెళ్ళినప్పుడు నేను మా బాబుని అడిగాను అనమాట, మరి ఇక్కడ అమెరికన్స్ ఊరుకుంటున్నారు, ఎంతమంది సెటిల్ అయ్యారు వచ్చి అంటే, అప్పుడు బాబు ఒక మాట చెప్పాడు, ఎక్కడ ఉన్నారమ్మా ఒరిజినల్ అమెరికన్స్, ఎక్కడో అక్కడక్కడ ఉన్నారు కానీ మొత్తం అమెరికా దేశం అంతా లేరు, అందరూ ఇంగ్లాండ్ వాళ్ళు వచ్చి ఆ ఒరిజినల్ అమెరికన్స్ని చంపేసి వాళ్ళు ఇక్కడ స్థావరం ఏర్పరచుకున్నారు, నల్ల జాతీయులు వాళ్ళందరూ కూడాను అని చెప్పారు. అప్పుడు ఒక్కసారి షాక్ అయ్యా నేను. అరే, మన భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళని అలాగే ఉంచి ఉంటే ఈ దేశం కూడా అలాగ అయిపోయేది కదా, భారతీయులే అంతరించిపోయేవాళ్ళు, బ్రిటిష్ దేశస్తులే ఇక్కడ స్థిరంగా పాతుకొని పోయేవాళ్ళు. మన యొక్క దేశ సాంప్రదాయం కానీ ఏదైనా కానీ అసలు ఎంత గొప్పది అనుకోవాలి. మన పెద్దవాళ్ళు ఆ స్వాతంత్ర సమరంలో యుద్ధం చేసి వాళ్ళని వెళ్ళగొట్టిన వాళ్ళు ఎంత అంటే ఎంత ముందు చూపుతో ఇక్కడ వాళ్ళు ప్రవర్తించారో చూడండి. రాబో కాలంలో అసలు భారతీయులే ఉండరు, అది అలా అవ్వటానికి లేదు అని చెప్పనని ఇంత గొప్ప స్వాతంత్రాన్ని మనకి తెచ్చిపెట్టారు. అందుకే అండి మనకి చరిత్ర తెలియాలి. చరిత్ర మనం ఏదో చదువుకునేటప్పుడు చరిత్ర అదే అనుకోవద్దు, చాలా ఉంది చరిత్ర అనేది. ఆ చరిత్రకు సంబంధించిన ఇంట్లో పెద్దవాళ్ళు చదివి పిల్లలకు చెబుతూ ఉండాలి. ఫోన్లకి, టీవీలకు, సినిమాలకు పిల్లల్ని అలవాటు చేయకుండా సాయంకాలం స్కూల్ నుంచి వస్తూనే వాళ్ళకి స్నానం చేయించి, పాలు తాగించి, పండ్లు పెట్టి, లేకపోతే అన్నం తినిపించేసి వాళ్ళని కూర్చోబెట్టుకొని మీరు ఇవి ఇలాంటివి చెప్పండి. భవిష్యత్తులో భారతదేశానికి ఎటువంటి డోకా ఉండదు. నిజం చెప్తున్నాను, చాలా ఆశ్చర్యం, చాలా భయమేసింది ఒక సమయంలో. బాబు చెప్తూ ఉంటే భయమేసింది, అబ్బా అసలు భారతదేశాన్ని ఎలా కాపాడుకున్నాంరా, అందుకే కదా గొప్పది భారతదేశం, దీన్ని ఎవరూ కూడా అలా టచ్ చేయలేరు. భారతదేశాన్ని ఇది చెయ్యాలి అనుకుంటే తాను తీసుకున్న గోతులో తానే పడిపోతాడు అని చెప్పని ఇప్పుడు బ్రిటిష్ వ్యవస్థ ఏమైపోయింది, పరిపాలించడానికి నాయకులు లేడని విన్నాం. ఎప్పుడూ కూడా చెడపకురా చెడు, ఎవరిని చెడగొట్టకూడదు. భారతదేశం జోలికి ఎవరు వచ్చినా కూడా ఎవ్వరు ఏం చేయలేరు. ఆ భారతదేశం ఇంకా ఉన్నత స్థాయికి వెళుతుంది. స్వస్తి.